అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జిల్లాల వారీగా ఏ ఏ నియోజకవర్గాలు ఆ పార్టీకి కేటాయించే అవకాశం ఉంది, జనసేన పార్టీ పోటీ చేసే అవకాశం ఉంది అనేది మనం వీడియోస్ చేసుకుంటున్నాం. సో అలా విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నాలుగు లేదా ఐదు నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ పోటీ చేస్తుంది. అవి ఏంటి ఏంటి అనేది నేను ఆల్రెడీ నిన్న ఒక వీడియో చేశాను. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జనసేన పార్టీకి కేటాయించే సీట్లు ఏమున్నాయి అనేది నేను ఒక వీడియో చేశాను. సో ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పొత్తులో భాగంగా ఏ ఏ సీట్లు జనసేన పార్టీకి ఇచ్చే అవకాశం ఉంది అనేది ఒక కీలకం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనేది మన రాష్ట్ర రాజకీయానికి వెన్నెముక. మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉన్నాయి. సో జనసేన పార్టీ ఎనిమిది సీట్లు, ఎనిమిది లేదా తొమ్మిది సీట్లు ఆశిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఆరు సీట్లు ఇవ్వడానికి రెడీగా ఉంది ఈ జిల్లాలో. పర్టికులర్గా ఈ జిల్లాలో టీడీపీ ఏమో ఆరు సీట్లు జనసేనకు వదులుకోవడానికి రెడీగా ఉంది. జనసేన మాత్రం ఎనిమిది లేదా తొమ్మిది అడుగుతోంది. అలా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఆ ఎనిమిది ఏవి అనేది ఒకసారి మనం చూస్తే, first priority Rajahmundry rural already fix, Janasena పార్టీకి ఇచ్చేశారు దాదాపుగా. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రస్తుతానికి టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. ఆ సీటు జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది. జనసేన నుంచి కందుల దుర్గేష్ గారు పోటీ చేయబోతున్నారు రాజమండ్రి రూరల్ నుంచి. ఆ తర్వాత రాజానగరము, రాజోలు, ఆ రెండు కూడా జనసేన పార్టీకే ఇచ్చారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు కూడా. సో అక్కడకు మూడయ్యాయి. ఆ తర్వాత పిఠాపురం, అది జనసేన పార్టీకి కేటాయించారు, అక్కడికి నాలుగు అయ్యాయి. ఆ తర్వాత కాకినాడ రూరల్ లేదా సిటీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి, మేబీ మ్యాక్సిమం రూరల్ అవ్వచ్చు, కాకినాడ రూరల్ అవ్వచ్చు, అక్కడికి ఐదు అయ్యాయి. సో వీటితో పాటు ఇంకా కొన్ని నియోజకవర్గాల విషయంలో టీడీపీ జనసేన మధ్య చర్చలు అయితే జరుగుతున్నాయన్నమాట. అమలాపురం, ముమ్మిడివరం, పత్తిపాడు ఈ మూడు నియోజకవర్గాల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి. మేబీ ఈ మూడు కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. జగ్గంపేట ఆల్రెడీ జ్యోతుల నెహ్రూ గారు కన్ఫర్మ్ అయ్యారు కాబట్టి జనసేన ప్రయారిటీ చూసినప్పటికీ అక్కడ ఇచ్చే ఛాన్స్ అయితే కనిపించలేదు అనమాట. సో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎనిమిది సీట్లు, ఆ ఎనిమిదిలో ఆల్రెడీ ఫిక్స్ అయినవేమో రాజమండ్రి రూరల్, రాజానగరము, రాజోలు, ఈ మూడు ఫిక్స్ అయ్యాయి. పిఠాపురం కూడా దాదాపుగా ఫిక్స్ అయింది నాలుగు. ఈ నాలుగుతో పాటు అమలాపురం ఒకటి, ముమ్మిడివరం ఒకటి అడుగుతున్నారు. అలాగే కాకినాడ రూరల్ లేదా సిటీ ఒకటి అడుగుతున్నారు, అక్కడికి ఏడు అయ్యాయి. వీటితో పాటు పత్తిపాడు, పి గన్నవరం విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయన్నమాట. ఇలా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎనిమిది లేదా తొమ్మిది సీట్ల విషయంలో జనసేన ఉంది. టీడీపీ మాత్రం ఆరు ఇవ్వడానికి రెడీగా ఉంది. మేబీ ఇది ఇరవై రెండో తేదీ అంటే రేపు సాయంత్రానికో ఎల్లుండికో ఫైనల్ అయిపోవచ్చు డిస్కషన్. జిల్లాల వారీగా ఏ ఏ సీట్లు, ఎన్ని సీట్లు జనసేనకి ఇవ్వబోతున్నారు, ఏ ఏ సీట్లు ఇవ్వబోతున్నారు అనేది ఇరవై రెండో తేదీ సాయంత్రానికి ఫైనల్ అవుద్ది. ఈలోగా బీజేపీ కూడా ఎన్ని సీట్లు పోటీ చేయబోతోంది అనేది ఫిక్స్ అయిన తర్వాత బీజేపీ సీట్లు కూడా నెమ్మదిగా బయటకు వస్తాయి. Thank you.